ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. గోదేవత యోగ సాధనలో గోదానాలు ఎన్ని రకాలుగా ఉంటాయో అనేక మహాపురాణాలు, ఇతిహాసాలు చెప్పాయి. అవి చెప్పిన జాబితా ఈ విధంగా ఉంది. ప్రథమ గుడధేను స్యాన్ ఘృతధేనురథాపరా తిలధేనుస్తృతీయా చ చతుర్థీ జల సంజ్ఞితా పంచమీ క్షీరధేనుశ్చ షష్ఠీ మధుమయీ స్మృతా సప్తమీ శర్కరాధేనుర్దధిధేనుస్తథాష్టమీ రత్నధేనుశ్చ నవమీ దశమీ తు స్వరూపతః కుంభాస్యుర్ద్రవధేనూనాం చేతరాసాం తు రాశయః సువర్ణధేనుమప్యత్ర కేచిదిచ్ఛంతి సూరయః నవనీతేన తైలేన తథా కేపి మహర్షయః. ఈ శ్లోకముల్లో చెప్పినటువంటి గోదాన రకముల జాబితాకు ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. నీరము జంటతో గుడము నెయ్యి తిలమ్ములు నూనె రత్న గోక్షీరము తేనెతో దధితో వెన్నతో దూదితో నొప్పుతో రసాంగారిక బంగారమ్ములతో చక్కెర ధాన్యపు నల్ల నెర్రదిన్ దారుణి వత్సతో జనన కాలు భయం ముఖధేనుదానముల్ అంటూ దాదాపుగా ఇరవై ఒక్క రకములైనటువంటి గోదానాలు చెప్పారు. వీటిని ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. గోదానాన్ని నీటితోటి కూడా తయారు చేయవచ్చు, జల గోదానము అన్నమాట. అలాగే గోదానాన్ని జంటతోటి చేయాలి. అంటే ఒక గిత్తను గోవును, అంటే కన్య గోవును, అంటే అప్పటి వరకు దూడలను ప్రసవించని దాన్ని కన్యగోవు అని అంటారు. కనుక కన్యగోవును ఒక గిత్తను కదిపి దానం చేయడాన్ని జంట గోదానము, మిథున గోదానము, గోమిథునము అని అంటారు. ఇది సామాన్యంగా ఆర్ష వివాహ పద్ధతుల్లో చేస్తారు. అంటే పెళ్లిలో ఈ విధంగా చేస్తారు. గుడము అని అంటే బెల్లము, నెయ్యి, నేతితోటి ధేనువును తయారు చేసి ఇస్తారు. తిలమ్ములు అని అంటే నువ్వులతోటి తయారు చేసి ఇస్తారు. నూనెతోటి, రత్నములతోటి, పాలతోటి, తేనెతోటి, వెన్నతోటి, పెరుగుతోటి, దూది మనం ప్రత్తి అంటాం కదా, ప్రత్తి ప్రత్తితోటి, ఉప్పుతోటి, రసాంగారిక చెరుకు రసముతోటి, బంగారము స్వర్ణముతోటి గోవును తయారు చేసి ఇవ్వడము, చక్కెరతోటి తయారు చేయడము, ధాన్యముతోటి తయారు చేయడము అనేటువంటివి రకములు. ఇవి కాకుండా అందరికీ తెలిసినటువంటి ప్రత్యక్ష గోదానాల్లో తెల్లనివి, ఎర్రనివి, నల్లనివి ఆవులను ఇవ్వడము. ఈ విధంగా చెప్పిన ఇరవై ఒక్క రకాలైన రెండింటిలో తప్ప మిగిలిన పంతొమ్మిది రకముల్లోనూ కూడా సవత్సముగా చేయాలి. అంటే దూడతో సహా గోదానాన్ని చేయాలి. ఇక ఉభయముఖ గోదానము అని ఉంటుంది. అంటే సరిగ్గా ఆవు దూడను ప్రసవించే సమయంలో గోదానాన్ని చేయడము అనేటువంటిది. ఇది చాలా పుణ్యాత్ములకు కానీ దొరకనటువంటి అదృష్టము. మిథున దానములో గిత్తతోటి పాటుగా కన్య ఆవుని చేస్తారు. ఈ రెండు గోదానాలు తప్పిస్తే మిగిలిన పంతొమ్మిది గోదానాల్లోనూ సవత్సముగా చేస్తారు. కనుక ఈ దాదాపుగా ఇరవై ఒక్క రకములైనటువంటి గోదానాలు ఉన్నాయి. వీటిలో ఒక్కొక్క రకమైనటువంటి గోదానానికి ఒక్కొక్క ప్రయోజనము గోదేవత యోగ సాధనలో ఉన్నది. ఒక్కొక్క కోరిక సిద్ధిస్తూ ఉంటుంది. అవి తర్వాత తెలుసుకుందాము. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.